ఈరోజు చెప్పుకునే మనం లీగల్ టాపిక్ ఏంటంటే Partition Deed. దీనినే మనం విభజన దస్తావేజు అని కూడా అంటాము. అంటే ఉమ్మడి ఆస్తి అంటే షేర్డ్ ప్రాపర్టీ ఏదైతే ఉందో భాగస్వాముల మధ్య లేదా సహ యజమానుల మధ్య చట్టబద్ధంగా విభజించుకొని అనుభవించడానికి ఉపయోగించే ఒక పత్రం అన్నమాట ఇది. అంటే ఇది ఒక ఒప్పంద పత్రం. కాబట్టి ఈ Partition Deed వల్ల ఉపయోగం ఏంటి అనే విషయాన్ని మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఆస్తి మీద స్వయం ప్రతిపత్తిని పొందడానికి అవకాశం ఉంటుంది. స్వేచ్ఛగా అనుభవించడానికి లేదా యజమానులకు మధ్య పూర్తి స్థాయి హక్కులు రావటానికి ఇది ఉపయోగపడుతుంది. అలాగే ఇది రిజిస్ట్రేషన్ కార్యాలయాల్లో ఈ యొక్క పార్టీషన్ డీడ్ని నమోదు చేసుకోవాల్సిన అవసరం ఉందన్నమాట. అంతేకాకుండా ఈ Partition Deed మూలంగా రుణాలు పొందడానికి కూడా ఉపయోగపడుతుంది. ఆస్తి మీద స్వయం ప్రతిపత్తి కలిగించడానికి కూడా ఈ Partition Deed అనేది ఉపయోగపడుతుంది. ముఖ్యంగా ఉమ్మడి కుటుంబాల్లో ఉమ్మడి ఆస్తిని పంచుకునేటప్పుడు లేదా అన్నదమ్ముల మధ్య, భాగస్వాముల మధ్య మరి ఒప్పంద పత్రం అనేది Partition Deed అనేది సహజంగా రాసుకుంటారనమాట.